Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ ప్రేమ ఎక్కడా నీ చిరునామా ఇరవై ఒకటవ భాగం. విజయ్ చిట్టిని కిడ్నాప్ చేసి ఆస్తి పేపర్స్ మీద సైన్ చేయించుకోవాలని చూస్తాడు. కానీ అభయ్ మాత్రం అతనికి తన ఆఫీస్లోనే జాబ్ ఇస్తాడు. రేపే జాయిన్ కమ్మని చెప్తాడు. అభయ్ మంచితనానికి చాలా సంతోషిస్తాడు విజయ్. సారీ అభయ్, నేను చేసిన ఎదవ పని చిట్టికి మాత్రం చెప్పకు, తను నన్ను అసహ్యించుకుంటుంది అని చెప్పాడు. సరేలేరా, చెప్పేవాడినైతే నిన్ననే చెప్పేవాడినిగా, కానీ ఇంకోసారి ఇలాంటి వెధవేషాలు వేస్తే తాట తీస్తాను. నీకేదైనా డబ్బులు కావాలంటే ఎంత కావాలన్నా నేను ఇస్తాను. చిట్టి ఆస్తి జోలికి మాత్రం రావద్దు. అది తన అమ్మా నాన్నలది, అది తనకు మాత్రమే చెందాలి అని చెప్తాడు. సారీరా అబ్బు, బుద్ధి లేకుండా ఏదో చేశాను. ఇంకా అలాంటి బుద్ధి తక్కువ పని చేస్తానా? నాకే డబ్బు అవసరం లేదు. ఇంత చేసినా కూడా నన్ను నమ్మి జాబిచ్చావు, అదే చాలు నాకు అని చెప్తాడు విజయ్. ఆకృతి జోలికి వస్తే ప్రాణం తీస్తాను అని చెప్పి మరోసారి హెచ్చరించి రేపే వచ్చి తన ఆఫీస్లో జాయిన్ అవ్వమని చెప్తాడు. హ్యాపీగా వెళ్ళిపోతాడు విజయ్. తర్వాత రోజు తన సర్టిఫికెట్స్ తీసుకొని హెచ్ఓడి దగ్గరికి వెళ్ళాడు. అభయ్ ముందే చెప్పడంతో అతన్ని ఇంటర్వ్యూ చేసి అతను highly educated and highly intelligent అని గుర్తించాడు. అభయ్తో మాట్లాడి అభయ్ కంపెనీలో ఓ బ్రాంచ్కి హెడ్గా జాబ్ ఇస్తాడు H O D. Per year one crore rupees salary అని చెప్పాడు. అంతకుముందు తన ప్యాకేజ్ ఫార్టీ ల్యాక్స్. ఒక్కసారిగా తన ప్యాకేజ్ అంత పెంచినందుకు ఇది తన ప్రతిభను గుర్తించి ఇచ్చిన శాలరీ కాదు, కేవలం అభయ్ చెప్పటం వలన తనకింత ప్యాకేజ్ ఇచ్చారు అనుకున్నాడు. తనను నమ్మి ఇంత ఉన్నత స్థానంలో కూర్చోబెట్టినందుకు వాడికి ఎప్పుడూ రుణపడి ఉండాలి అనుకున్నాడు విజయ్. ఈ అదృష్టం కూడా నాకు చిట్టి వల్లే వచ్చింది. తనని పెళ్లి చేసుకోవాలి అనే ఆలోచన లేకపోతే నేను అసలు అభయ్ వరకు రాగలిగేవాడినే కాదు అనుకున్నాడు. అభయ్ ఆఫీస్ రూమ్కి వెళ్ళి అతని చేతులు పట్టుకొని, నీకు ఎలా thanks చెప్పాలో అర్థం కావటం లేదు రాబు. నేను చేసిన ఎదవ పనికి తన్ని బయటకు నెడతారు ఇంకొకరైతే, కానీ నువ్వు మాత్రం నేను ఊహించనంత గొప్ప స్థానాన్ని ఇచ్చావు అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. అరే, నువ్వెలాంటి వాడివో నాకు తెలుసు. ఏదో ఆ ముసలిదాని మాటలు విని కక్కుర్తి పడ్డావు డబ్బు కోసం, అది నాకు అర్థమైంది. ఈ విషయం నాకు ముందే తెలిస్తే ఇంతవరకు వచ్చేది కాదు. నాకు ఈరోజే తెలిసింది. కానీ చిట్టి నా దగ్గరకు చేరటానికి నువ్వు కూడా ఓ కారణం. నా డిటెక్టివ్స్ కూడా నిన్నే ఫాలో అయ్యారు కాబట్టే నేను చిట్టిని చేరుకోగలిగాను. నీ పెళ్లి మధ్యలో ఆపేసి చిట్టిని బలవంతంగా నేను పెళ్లి చేసుకున్నాను.
నేను ఎంత చిట్టిని ప్రేమించినా కూడా నీ పెళ్ళని మీ బంధువులు చుట్టుపక్కల వాళ్ళని అందరినీ పిలిచి ఉంటారు. వాళ్ళందరిలో నిన్ను అవమానించాను. అది కూడా నువ్వు పెద్దగా పట్టించుకోలేదు. అందుకే నీకు జాబ్ ఇవ్వాలి అనుకున్నాను. కానీ ఆ రోజు ఇంటికి వచ్చి నాకు మండేటట్లు మాట్లాడి వెళ్ళావు. తర్వాత కూడా నీకోసం వెతుకుతూనే ఉన్నాను. నువ్వెక్కడా కనపడి చావలేదు. లేకపోతే ఎప్పుడో జాయిన్ అయ్యేవాడివి. ఇచ్చిన జాబ్ కుదురుగా చక్కగా చేసుకో. వెధవేషాలు వేస్తే ఫ్రెండ్ అని కూడా చూడను, పీక్ అవతల పడేస్తాను. బీ కేర్ఫుల్ అన్నాడు. సరే అబ్బు, నాకు ఇంత పెద్ద బాధ్యత ఇచ్చారు. మీతో మాట అనిపించుకోకుండా మీకు పేరు రాకుండా చూసుకుంటాను సార్ అన్నాడు. మరీ ఇంత మర్యాద అవసరం లేదులేరా, మామూలుగా పిలువు చాలు అన్నాడు అభయ్ నవ్వుతూ. లేదబ్బు, ఆఫీసులో ఉన్నంత వరకు నువ్వు నా బాస్, అది గుర్తు పెట్టుకుంటాను. బయట మనిద్దరమే మాత్రమే ఉంటే బయట మనిద్దరమే మాత్రం ఉంటే మాత్రం నా దగ్గర నుంచి నువ్వు మర్యాదలు ఏం ఆశించకు. నేను అబ్బు అనే అంటాను, నువ్వేమైనా అనుకో అన్నాడు. నాకు కావాల్సిందే అదే లేరా బాబు, నాకు ఫ్రెండ్స్ అంటూ ఎవరూ లేరు. నిన్ను చూడగానే ప్రాణం లేచి వచ్చిందిరా. ఆ చిట్టిదాన్ని పిలవమంటే నాకు అలవాటు కావాలిగా అభయ్ గారు అంటుంది. అంటే తనకి ఇంకా పాత జ్ఞాపకాలు గుర్తుకు రాలేదా నువ్వు చెప్పినా కూడా అన్నాడు విజయ్. లేదురా, తనకి ఇంకా చిన్నతనం గుర్తుకు రాలేదురా. భర్తగా ప్రేమిస్తుంది, గౌరవిస్తుంది, ప్రాణమిస్తుంది. కానీ నాకేమో నా చిన్నారి చిట్టిగా నన్ను ఇష్టపడాలి అని అనిపిస్తుంది. దానికి ఎప్పటికి గుర్తుకొస్తుందో ఏమో అన్నాడు. వస్తుంది లేరా, మరీ అలా ఫీల్ అయితే ఎలా? అసలు అసలంటూ నీ దగ్గరకు చేరింది, నువ్వు తనని పెళ్లి చేసుకున్నావు, ఇక శాశ్వతంగా నీ దగ్గరే ఉంటుంది కదా, ఇంకా భయపడాల్సిన పని లేదు కదా అన్నాడు. నిజం చెప్పరా, నేను చిట్టిని నీ పెళ్లి ఆపి నేను చేసుకున్నానని నువ్వేం ఫీల్ అవ్వలేదా అన్నాడు. ఎందుకు అవ్వలేదు, చాలా అయ్యాను. కోట్ల కొద్దీ ఆస్తి, అందమైన అమ్మాయి, రెండూ పోతే మనిషి అన్నవాడు ఫీల్ అవ్వకుండా ఎలా ఉంటాడురా? ఫీల్ అవ్వలేదు అని చెప్పినా అది అబద్ధమే తప్ప నిజం కాదు. కాకపోతే ప్రత్యేకంగా తన మీద నాకు లవ్, ఎఫెక్షన్ అలాంటివేమీ లేవు. కాకపోతే తనను చూడగానే నచ్చింది, చాలా బాగా నచ్చింది. ముందు ముసలిది చెప్పిందని సరే అన్నాను. కానీ చిట్టిని చూశాక నిజంగా పెళ్ళంటూ చేసుకుంటే ఈ అమ్మాయినే చేసుకోవాలి అనుకున్నాను. పైగా తను మన చైల్డ్హుడ్ ఫ్రెండ్. అక్కడ ఆ జలగ దగ్గర చాలా కష్టాలు పడుతోంది అని అర్థమైంది. పెళ్లి చేసుకుని తనకే కష్టం రాకుండా చూసుకోవాలి అనుకున్నాను. కానీ నీ గురించి నాకు అనుమానంగానే ఉందిరా. నువ్వు తన గురించి తెలుసుకోకుండా ఎలా ఉన్నావు, తీసుకెళ్లకుండా ఎలా ఉన్నావు అని. ఇన్నేళ్లుగా చిట్టి దగ్గరికి నువ్వు రాలేదంటే ఇక ఖచ్చితంగా రావు అనుకున్నాను. అందుకే నేను పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. నేను ఈ విషయం చిట్టిని అడిగాను కూడా.
నిన్ను ఇంతకు ముందు ఎవరైనా పెళ్లి చేసుకుంటాను అని అడిగారా అని. అలాంటిదేమీ లేదు అని చెప్పింది. ఇక దానితో నువ్వు చిన్నప్పుడే ఎక్కడికో వెళ్ళిపోయావు కదా, అన్నీ మర్చిపోయావు అనుకున్నాను. అందుకే చిట్టిని వదిలేయకుండా పెళ్లి చేసుకుని తనని బాగా చూసుకోవాలి అనుకున్నాను. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం నిజంరా. నువ్వు చిట్టి దగ్గరికి అంతకుముందు వచ్చావు అని తెలిసి ఉంటే మాత్రం నేను చచ్చినా ఈ పెళ్లికి ఒప్పుకునేవాడిని కాదు. ఏదో విధంగా మాయ చేసి ఏదో విధంగా మాయ చేసి సైన్ అయితే చేపించుకునేవాడిని అన్నాడు. అవునరా, ఇంతకీ ఈ ఆస్తి తనకి వచ్చిందని నీకెలా తెలిసింది అన్నాడు అభయ్. అది చిట్టి వాళ్ళ అమ్మా నాన్న అప్పట్లోనే మన చిన్నప్పుడు కేసు వేశారంట వాళ్ళ దయాదుల మీద. నాకు డౌట్ కూడా ఉంది, వాళ్లే చిట్టి అమ్మా నాన్నని చంపించి ఉంటారేమో అని అన్నాడు విజయ్. అవునా, నీకెందుకు వచ్చింది అనుమానం అన్నాడు అభయ్. మరి ఇంత ఆస్తిని వదులుకోవటానికి ఎవరైనా ఎందుకు ఇష్టపడతారు అని నాకు అనిపించింది. నిజమో కాదో ఆ భగవంతుడికే తెలుసు. వాళ్ళు చేసిన పాపం వాళ్ళ కాళ్ళకి చుట్టుకున్నట్టు మూడు నాలుగేళ్ల క్రితం వాళ్ళు కూడా ఇలానే ఓ యాక్సిడెంట్లో కుటుంబం మొత్తం పోయారంట. ఆ కుటుంబానికి అంతటికీ మిగిలిన ఏకైక వారసురాలు మన చిట్టినే. అందుకని ఆస్తి అంతా ఆమెకే చెందుతుందని కోర్టు నుంచి ఉత్తర్వులు వచ్చాయి. నాకు ముందుగా ఈ ఆలోచన రాలేదు. చిట్టి కూడా చనిపోయిందనే అనుకున్నాము. దాంతో ఆమె బ్రతికే ఉందని అర్థమైంది. ఎక్కడుందో కనుక్కొని ఆమె ఆస్తి ఆమెకు అప్పచెప్పాలి అనుకున్నాను. మూడేళ్లు తిరిగాను తన కోసం. చివరికి ఎలాగైతేనేం తన్ని కనుక్కున్నాను. అప్పుడే అర్థమైంది ఆమెకి ఏమీ గుర్తులేదని, పెంపుడు తల్లి దగ్గర చాలా కష్టాలు పడుతోంది అని. ఆ మాటే మా ముసల్దానికి చెప్పాను. అయితే ఆ పిల్లని నువ్వే పెళ్లి చేసుకోవచ్చు కదరా, పాపం ఆ కష్టాల నుంచి గట్టెక్కించినట్లు ఉంటుంది, బాగా అందంగా ఉంటుందన్నావు కదా, నేను కూడా నీకు పెళ్లి చేయాలి అనుకుంటున్నాము. ఆ పిల్లని పెళ్లి చేసుకుంటే నీకు ఆస్తి వస్తుంది, అందమైన భార్య వస్తుంది, ఆ పిల్లకి ఆ కష్టాల నుంచి విముక్తి కలిగినట్లు ఉంటుంది అని చెప్పింది. నేను కూడా నిజమే కదా అనుకున్నాను. అప్పుడే నువ్వు గుర్తుకు వచ్చావు నాకు. నువ్వు చిన్నప్పుడు చిట్టి అంటే అంత ప్రాణంగా ఉండేవాడివి కదా, తనని వదిలేసి ఎలా ఊరుకున్నావు, తన కోసం ప్రయత్నించలేదా అని. చిట్టికి ఏమీ గుర్తులేదు కనుక మామూలుగా అడిగాను. తన కోసం ఎవరూ రాలేదు, అయినా నా కోసం ఎవరు వస్తారు అంది. ఇక ఆ విషయం పొడిగించటం ఇష్టం లేక నేను కూడా వదిలేశాను. నువ్వు ఊరిని మమ్మల్ని అందర్నీ మర్చిపోయావు అనుకున్నాను. పెళ్లి జరిగేటప్పుడు నువ్వు వచ్చావుగా, ఆ రోజే నేను నిన్ను గుర్తుపట్టాను. ఆరు సంవత్సరాల వయసు అప్పుడు ఎలా ఉన్నావో ఇప్పుడు ఇరవై ఏడేళ్లు వచ్చినా అలాగే ఉన్నావు. చిట్టు కోసం అలాంటి డెసిషన్ ఎవరూ తీసుకోరు, నువ్వు తప్ప. నాకు అర్థమైంది అని చెప్పాడు విజయ్.
తర్వాత ఎందుకొచ్చిన గొడవ, అసలు నువ్వో కాదో నిజం తెలుసుకుందామని మీ ఇంటికి వచ్చాను. నీ స్టేటస్ ఏంటో అర్థమైంది. చిట్టి నీ దగ్గర అయితేనే సేఫ్గా ఉంటుంది. అందులో తనంటే నీకు ప్రాణం కదా, నీకు భార్య కావటమే కరెక్ట్ అని కూడా అనిపించింది. మా ముసల్దాని తృప్తి కోసం ఏదో నాలుగు మాటలని వెళ్ళిపోయాను. ఆస్తి గురించి చిట్టికి తెలీదు, నీకు తెలీదు. అందుకే నేను నొక్కేస్తే ఏమైంది, నీకు చాలా ఆస్తి ఉంది కదా, దీంతో నీకేం అవసరం, ఇది నీకు ఒక లెక్కలోది కాదు కదా అనిపించింది. నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని మధ్యలో ఎగరేసుకుపోయావు కదా, దానికి ఇది నువ్వు కట్టే ఫైన్ అనుకున్నాను. అది కూడా నేను మొత్తం తీసుకోవాలనుకోలేదు, సగం మాత్రమే తీసుకోవాలనుకున్నాను. చిట్టి కోసం వెతకటంలో నా నాలుగేళ్ల లైఫ్ టైం వేస్ట్ అయింది. దానికి ప్రతిఫలం అనుకున్నాను. నేను చేసింది నాకు ఇప్పటికి కూడా తప్పు అనిపించటం లేదు. కాకపోతే నేను చేసిన తప్పల్లా అలా దొంగతనంగా తనని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళటం. ధైర్యంగా మీ ముందుకు వచ్చి అడిగి ఉండాల్సింది. అది మాత్రమే నేను చేసిన తప్పు అన్నాడు. అప్పుడు అభయ్ తన డెస్క్లోంచి ఒక కవర్ తీసిచ్చాడు. ఏంటిది, నా జాబ్ కన్ఫర్మేషన్ లెటరా అన్నాడు విజయ్. తీసి చూసుకో అని చెప్పాడు అభయ్. ఆ కవర్ ఓపెన్ చేసి స్టన్ అయిపోయి చూస్తూ ఉన్నాడు విజయ్. సన్నగా అతనిలో వణుకు మొదలైంది. నో, నాకు అవసరం లేదురా, జాబ్ ఇచ్చావు, నాకు అది చాలు. ప్లీజ్ నాకు ఇది వా ప్లీజ్ నాకు ఇది మాత్రం వద్దు అన్నాడు. నీకు కావాలా వద్దా అని నేను అడగటం లేదు, నేను ఇస్తున్నాను, నువ్వు తీసుకుంటున్నావు అంతే అన్నాడు అభయ్ దాన్ని విజయ్ చేతుల్లో పెడుతూ. ఆ కవర్లో ఉన్న స్టాంప్ పేపర్స్లో రిషి శశికి సంబంధం లేకుండా అభయ్ పేరుతో కంపెనీలో ఉన్న షేర్స్లో నుంచి టెన్ పర్సెంట్ విజయ్ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసి ఉన్నాయి. అవి వందల కోట్ల విలువ చేస్తాయి. ప్లీజ్ అబ్బు, వద్దురా, నా మాట విను. నేను ఊహించనంత ప్యాకేజ్ ఇచ్చి జాబ్ ఇచ్చావు, అది చాలు. ఏదో పిచ్చిగా ఆశపడ్డాను, అది తప్పని అర్థమైంది. ప్లీజ్ రా, ఇది మాత్రం వద్దు అన్నాడు. నువ్వు అవునన్నా కాదన్నా ఆల్రెడీ నీ పేరు మీదకి ట్రాన్స్ఫర్ అయిపోయాయి. ఇక వెళ్ళి నీ వర్క్ చేసుకోపో. వర్క్లో మాత్రం ఎక్కడా తేడా రాకూడదు. ఉదయ్, రోహిత్ లాగే నువ్వు కూడా నాకు బ్రదర్ లాగా బాధ్యతగా వర్క్ చేయి. ఈ కంపెనీ నీది అనుకో. అనుకునేదేంటి, నీకు కూడా ఇందులో షేర్ ఉంది. దానికి తగినట్లు బాధ్యతగా చెయ్యి. కంపెనీ బాస్ నా ఫ్రెండ్ అని కళ్ళు నెత్తికెక్కించుకోకు. అదొక్కటే నేను చెప్పేది అన్నాడు అభయ్. నేను నోటితో చెప్పను, చేసి చూపిస్తాను అన్నాడు విజయ్. సరే వెళ్ళు, ఇదిగో జాయినింగ్ రిపోర్ట్, ఈ పూటే జాయిన్ అవ్వు అన్నాడు.
మధ్యాహ్నం లంచ్ తీసుకుని వచ్చింది ఆకృతి. రోహిత్ వాళ్లకు కూడా వేరుగా క్యారేజ్ తెచ్చింది. వాళ్ళకి అది ఇచ్చి తినమని చెప్పి తను అభయ్కి తినిపిస్తూ ఉంటే, ఏంటే చిట్టి, నన్ను మరీ చిన్నపిల్లోడిని చేస్తున్నావు అన్నాడు ఆమె నెత్తి ఒళ్ళో కూర్చోబెట్టుకుంటూ. అతను చేతితో ఆమె నడుమును చుట్టేసి పెదవులతో మెడ మీద రాస్తూ ఉంటే, ఇలా అయితే ఎలా పెట్టాలి అంది. ఏమో నాకు తెలీదు, పెడితే పెట్టు లేకుంటే లేదు అన్నాడు ఆమె విప్పు మీద ముద్దులు పెడుతూ. ప్లీజ్ కన్నా వదిలేసేయి, తిన్నాక నీ ఇష్టం అంది. కన్ఫామా అన్నాడు. అబ్బో, నా పర్మిషన్ లేకుండా నా మీద చెయ్యి వేయటం లేదు మరి మీరు అంది మూతి తిప్పుకుంటూ. అలా మూతి తిప్పకే, కొరికేయాలనిపిస్తుంది నాకు అన్నాడు మత్తుగా క్యూట్గా ఉన్న ఆమె ఫేస్ చూస్తూ. ఆ మాటకి సిగ్గుపడిపోయింది ఆకృతి. అభయ్కి తినిపిస్తూ తను కూడా తినేసింది. అవును, విజయ్ కనిపించాడు నాకు పైకి వచ్చేటప్పుడు, నన్ను విష్ కూడా చేశాడు. ఇక్కడేం చేస్తున్నాడు? మీ ఆఫీస్కి ఎందుకు వచ్చాడు అంది. మన ఆఫీస్లో జాబ్ చేస్తున్నాడు అని చెప్పాడు అభయ్. మన ఆఫీస్లోనా అంది ఆశ్చర్యంగా ఆకృతి. ఏం జాబ్ ఇవ్వొద్దా? నువ్వివ్వొద్దు అంటే ఇవ్వను అన్నాడు. చచ, నేనెందుకు అలా అంటాను, ఇంతకు ముందు లేదు కదా, మరిప్పుడు అంది ఏం మాట్లాడాలో అర్థం కాక. ఆమెనెత్తుకొని రెస్ట్ రూంలోకి తీసుకువెళ్ళి బెడ్ మీద వేసి తను కూడా ఆమె పక్కన పడుకున్నాడు. ఏంటి నీ డౌట్ ఇప్పుడు చెప్పు అన్నాడు. అదే ఆ విజయ్ గురించి. అతను మన ఆఫీసులో జాబ్ ఎప్పటి నుంచి చేస్తున్నాడు? ఏమైనా గొడవ చేస్తాడేమో అంది. అలాంటిదేమీ లేదులే, వాడి గురించి నాకు తెలుసుగా, వాడు కూడా మన ఫ్రెండే. చిన్నప్పుడు నేను వాడికి ఊరికే ఏం జాబ్ ఇవ్వలేదు. వాడు కెమికల్ ఇంజనీరింగ్లో గోల్డ్ మెడలిస్ట్, మంచి ఇంటెలిజెంట్, మన కంపెనీకి ఉపయోగపడతాడు, అందుకే జాబ్ ఇచ్చాను. కేవలం నా ఫ్రెండ్ అనే దాంతో ఇవ్వలేదు, వాడికి వాడి క్వాలిఫికేషన్ ప్రకారమే జాబ్ ఇచ్చాం అని చెప్పాడు. ఇంకా ఏదో ఆలోచిస్తూ ఉన్న ఆకృతి ముక్కు పట్టుకుని ఊపి, వాడేమీ చెడ్డవాడు కాదు, తర్వాత నిన్ను ఎప్పుడైనా ఇబ్బంది పెట్టాడా? లేదు కదా, వాడు కూడా నీ మంచి కోరేవాడే, వాడి గురించి అనుమానాలేం పెట్టుకోకు అని చెప్పాడు అభయ్. మీరు చెప్పారుగా ఓకే అంది ఆకృతి నవ్వుతూ. నేనేది చెప్పినా ఓకేనా అంటూ ఆమె పెదవులు అందుకున్నాడు. అబ్బా, రోజూ ఏంటండి ఇలా మధ్యాహ్నం పూట ఆఫీస్లో బాగుండదు అంది. నాకు చాలా బాగుంది, చాలా రిలీఫ్గా ఉంటుంది అంటూ ఆమె పొట్ట మీద ముద్దులు పెడుతూ, నడుముతో సయ్యాటలాడుతూ, నాభిలో నాలుకతో గిలిగింతలు పెడుతూ ఆమెను ప్రేరేపిస్తుంటే, నేను ఏ మూడ్లో ఉన్నా కూడా నన్ను ఎలా లొంగ తీసుకోవాలో మీకు బాగా తెలుసు అంది.
అవునా, నిజంగానా? నాకేం తెలీదమ్మా, నేను చాలా అమాయకుడిని. నువ్వే నన్ను ఇలా తయారు చేశావు. అసలు ఇంతవరకు ఒక్క ఆడపిల్ల మొహం కూడా చూడలేదు నేను. నన్ను ఇలా పెళ్ళాం పిచ్చోణ్ణి చేసి నీ కొంగుకు కట్టుకొని ఆడిస్తున్నావు అంటూ ఆమె చీర కుచ్చెళ్ళు లాగేశాడు. మరి కాసేపటికి ఇద్దరు అప్పుడే పుట్టిన పసిపాపల్లా మారిపోయారు. ప్రేమగా తన పెదవులతో అతని ఒళ్ళంతా అద్దుతూ, చేతులతో తడుముతూ ఆమె తనకు సహకరిస్తుంటే ఆమెను తనలో ఐక్యం చేసుకున్నాడు. ఆమెలో తను ఐక్యమైపోయాడు. ఆర్తిగా అతన్ని అల్లుకుపోయింది. శృంగార సాగర మథనం తర్వాత తృప్తిగా ఆమె పెదవులకి ఓ పెక్కిచ్చి, ప్రతిసారి కొత్తగానే కనిపిస్తావే చిట్టి, అందుకే నువ్వెదురుగా కనిపిస్తే కంట్రోల్ చేసుకోవటం నా వల్ల కావటం లేదు అని పక్కకి ఒరిగి ఆమెను తన గుండెల మీదకి లాక్కొని, కాసేపు బజ్జో, బాగా అలసిపోయావు అన్నాడు. ఏమో, నాకైతే దీనికోసమే నేను ఆఫీస్కి వస్తున్నట్లుంది, లంచ్ తీసుకొస్తున్నట్టు లేదు అంది భారంగా ఊపిరి తీసుకుంటూ. అయితే మాత్రం తప్పేంటి? భర్త ఆకలి తీర్చటం భార్యగా నీ కర్తవ్యం, అదే చేస్తున్నావు. దీనికి అంత సిగ్గుపడాల్సిందేముంది? నేను నీ మొగుడిని, బలవంతంగా నీకు తాళి కట్టి మరీ నా ఇంటికి తెచ్చుకున్న నా ఇల్లాలివి నువ్వు. నువ్వు కాకపోతే నా ఆకలి ఎవరు తీరుస్తారు చెప్పు? నువ్వు ఆ భోజనం తెచ్చి తినిపిస్తున్నావు, నేను నాకు నచ్చిన ఈ భోజనం కూడా తింటున్నాను, తప్ప అన్నాడు. మాటల్లో మిమ్మల్ని గెలవటం ఎవరి వల్ల కాదులేండి, నా వల్ల అయితే అస్సలు కాదు. సరే, కాసేపు రెస్ట్ తీసుకోండి, ఏదైనా వర్క్ ఉంటే నాకు చెప్పండి, ఎలా చేయాలో చెప్తే నేను చేస్తాను. నేనేమీ మరీ అంత మొద్దును కాదులే అంది. నువ్వు మొద్దువని కాదే పిచ్చి మొద్దు, ఇప్పటి నుంచి నీకు ఈ బాధ్యతలన్నీ ఎందుకని? నేను ఎలాగో కష్టపడుతున్నాను కదా, ఇంకా నీకు కూడా అవసరమా చెప్పు? ఇంకొన్ని రోజులాగితే మ్యూజిక్ క్లాసులకు వెళ్దు అన్నాడు. అదంతా వన్ అండ్ టూ అవర్సే కదా, నేను ఆఫీస్కి వస్తుంది కూడా ఆఫ్టర్నూన్ నుంచే కదా, నాకు కాలక్షేపంగా ఉంటుంది, మీకు బర్డెన్ తగ్గుతుంది, నాకు కూడా వర్క్ ఎలా చేయాలో తెలుస్తుంది, అందుకని అంటుంది. ఓకే, ఈ రోజు నుంచి ఇస్తానులే, ఇప్పుడైతే రెస్ట్ తీసుకో, బాగా అలసిపోయావు, నీకు మరీ అంత బోరు కొడితే ప్లస్ ఓపిక ఉంటే చెప్పు, ఇంకో రౌండ్ వేసుకుందాం అన్నాడు కన్ను గీటుతూ. పోకన్నా, నీకెప్పుడు అదే పిచ్చి. నేను కాదు, ముందు మీరు రెస్ట్ తీసుకోండి, నైట్ కూడా సరిగ్గా నిద్ర ఉండటం లేదు, కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వస్తున్నాయి చూసుకోండి, పాపం మీ లేడీ ఫ్యాన్స్ అంతా దిగులు పడతారు మిమ్మల్ని అలా చూస్తే అంది ఆట పట్టిస్తూ.
అలాగా, మరి నా పెళ్ళాంగారేమనుకుంటారు అన్నాడు. మీ పెళ్ళాంగారికి మీరు ఎలా ఉన్నా ఓకే, నేనేమీ అనుకోను అంది. అయితే ఇంకా ఎవరేమనుకున్నా నాకేం పర్వాలేదు, నేనైతే ఇదే కంటిన్యూ చేస్తాను అన్నాడు నవ్వుతూ. మరీ ఇలా చేస్తే హెల్త్ ఇష్యూస్ వస్తాయండి. కొంచెం సేపు నిద్రపో కన్నయ్యా, please, just half an hour పడుకో, రిఫ్రెష్ అవుతావు అంది. పెళ్ళాం చెప్తే వినాలి, తప్పుతుందా అంటూ కళ్ళు మూసుకున్నాడు. ఒక పాట పాడు చిట్టి అన్నాడు. సడిసేయకు గాలి సడిసేయబోకే, బడలి ఒడిలో రాజు పవ్వళించేనే, ఏటి గలగలలకే ఎగసి లేచేను, ఆకు కదలికలకే అదరి చూచేను, నిదిర చెదిరిందంటే నేనూరుకోనే, సడిసేయకు గాలి సడిసేయబోకే అనే పాటను పాడుతుంటే నవ్వుకుంటూ ఆదమరిచి నిద్రపోయాడు అభయ్. మీకు తెలుసు కదా, నేనైతే పాటలు పాడలేనండి. నా గార్ధపు స్వరంతో పాడితే ఆ పాట అందం పోతుంది. అందుకని మీరే పాడుకోండి ఎలాగో. చాలా మంచి పాట కదా, రాజమకుటం చిత్రంలోంచి. నాకు ఓల్డ్ సాంగ్స్ అంటే బాగా ఇష్టమండి. అందుకని ఎక్కడైనా అవసరమైనప్పుడు ఎక్కువగా ఓల్డ్ సాంగ్సే చూపిస్తూ ఉంటాను. అర్థం చేసుకోండి. మీరైతే మీ ఇష్టం వచ్చిన సాంగ్ పెట్టేసుకోండి, సరేనా? ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చిందా? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియజేయండి. మన Mate mantram, మన స్మిత స్టోరీస్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మి ఘంట.